స్వామివారిని చేరుకోగలుగుతామా లేదా? ఎందుకని మనం ఎప్పటెప్పటి నుంచో పాపాలు చేస్తున్నాం. ఆ పాపాలని మూడు రకాలుగా చెప్తారు. ఒకటి సంచితము, అంటే క్రితం జన్మలో ఉన్నటువంటి బ్యాలెన్స్. తర్వాత ప్రారబ్ధము అంటే ఇప్పుడు చేసుకున్నటువంటిది అనమాట. ఆగామి అంటే మనం డిపాజిట్ చేసుకుని ఉంచుకుంటాం కదా, అలాంటివి. ఇవన్నీ పాపాలు, డబ్బులు కాదండి. మళ్ళీ బ్యాలెన్స్ అనుకుంటే ఏమనుకున్నారు, ఈ పాపాలన్నీ కూడా తొలగిపోతాయిరా అని చెప్పి ఒక గోపిక చెప్పింది. అందుకనే మాయనై ఓ మాయావి, దామోదరనై దామోదర, కృష్ణ పరమాత్మకి పొట్ట దగ్గర తాడు ఉంటుంది. ఎందుకని ఆయనకి ఆవు పాలంటే ఇష్టం అనమాట. ఎక్కడ ఆవు కనపడితే అక్కడ పాలు పితుకుని తాగాలంటే ఆవు కాళ్ళకి బంధ వేయాలి. తాడు అన్ని చోట్ల దొరకదుగా. గిన్నె అంటే మీరు ఇస్తారు, మీరు ఇస్తారు, తాడు దొరకదని తాడు ఎప్పుడు కూడా పొట్టకు కట్టుకుని ఉంటారు. అందుకని దామోదరుడు అన్నారు. అటువంటి దామోదరుడిని ఎవరైతే చక్కగా పూజ చేస్తారో, చక్కగా మనసు నిండా నింపుకుంటారో, ధనుర్మాసమే కాదు ఎల్లప్పుడూ ఆయన నింపుకుంటే మన పాపాలన్నీ కూడా ఒక దూది పెట్టెలో నిప్పు చిన్న నిప్పేస్తే ఎలా పోతాయో అదేవిధంగా కృష్ణ నామంతో తరుస్తూ ఉంటే ఎప్పుడు మనం అలాగే తలుచుకోవాలి. నిద్రపోయినా, నిద్ర లేచినా, కూర్చున్నా, లేచినా, ఎక్కడికైనా వెళ్తున్నా ఆయన నామాన్ని తలుచుకుంటే మన పాపాలన్నీ అలా తొలగిపోతాయని అటువంటి పాసురం రోజున దేవత దేవత దేవతీరా ఓ దేవత ఎక్కడ ఉన్నారు? దేవతి శ్రీరామ్ శ్రీహర్ష శ్రీరామ్ హర్ష మళ్ళీ శ్రీ లేదా మరి దేవత శ్రీరామ్ హర్ష గారు, మీ పేరేంటమ్మా?
శ్రీరామ్ శ్రీరామ్
గీతా సాయి వసంత.
చాలా చిన్న పేరు చాలు. ఆ గీత గారు వారి ఇంట్లో మరి ఈ సంవత్సరం అమ్మవారు ఎప్పుడైనా సరే ఒక మంచి పని అనుకున్నప్పుడు అన్ని మంచి రోజులు అలాగే వచ్చినట్టు వీళ్ళు ఎప్పుడు అనుకున్నారో తెలియదు కానీ ఇవాళ రోజున మరి ఆ కృష్ణయ్య పాసురం రోజున వీళ్ళింటికి రావడం నిజంగా అమ్మ యొక్క కటాక్షం. ఎల్లప్పుడూ ఆచార్య ఆళ్వారు ఎంబెరుమానాల కటాక్షంతో ఎప్పుడు భగవద్భాగవత ఆచార్య కైంకర్యం చేస్తూ ఉండాలని మంగళాశాసనం చేస్తూ జై శ్రీ.